Hi friends, మన జీవితం మారాలి అంటే పెద్ద పూజలు చేయాల్సిన అవసరం లేదు, పెద్ద సంపద ఉండాల్సిన అవసరమూ లేదు. ఒక చిన్న పని చాలు, గడప దగ్గర శ్రద్ధ. దీపం వెలిగితే వెలుగు మాత్రమే కాదు, మనశ్శాంతి పెరుగుతుంది. గడప శుభ్రంగా ఉంటే ఇల్లు మాత్రమే కాదు, జీవితం కూడా సర్దుకుంటుంది. ఈ కథ మనకు చెప్పేది ఒకటే, అదృష్టం లోపలికి రావాలంటే ముందు మన గడప దగ్గర వెలుగు ఉండాలి. ఈరోజు సాయంత్రం ఒకసారి గడప దగ్గర ఒక చిన్న దీపం వెలిగించండి. లక్ష్మీదేవి మీ ఇంటికి కాదు, మీ జీవితానికే అడుగు పెడుతుంది. పూర్వం జరిగిన ఒక చిన్న కథ తెలుసుకుందాం. పూర్వం చంద్రాపురం అనే గ్రామంలో రామయ్య అనే పేద రైతు ఉండేవాడు. అతడు తన భార్య సుగుణమ్మ మరియు పిల్లలతో కలిసి తన గ్రామంలోని సొంత ఇంటిలో నివసించేవాడు. తన పొలంలో వ్యవసాయం చేసుకుంటూ జీవనం కొనసాగించేవాడు. ఒకరోజు రామయ్య ఇంటి ముందు దిగులుగా కూర్చొని ఉన్నాడు. తన భార్య ఏమైంది అని అడిగింది. అందుకు అతడు, ఎంత కష్టపడినా ధనం రావడం లేదు, వచ్చినా నిలబడడం లేదు అని అన్నాడు. అప్పులు పెరిగిపోతున్నాయి అని బాధగా అన్నాడు. ఇదిలా ఉంటే ఒకరోజు వృద్ధ సాధువు రామయ్య ఇంటి ముందు నుండి తన ఆశ్రమం నుండి దేవాలయానికి వెళ్ళేవాడు. అలా వెళ్తూ ఉంటే ఒకరోజు రామయ్య ఇంటిని చూశాడు. రామయ్యను పిలిచి, నీ ఇంటి గడప దగ్గర నుండి లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది అని అన్నాడు. రామయ్య, నేను ఏమి చేయాలి స్వామి, పరిహారం చెప్పమని వేడుకున్నాడు. అందుకు ఆ సాధువు, నీ ఇంటి గడప చూడు, ఎంత అశుభ్రంగా ఉందో చూడు అని చెప్పి చేయాల్సిన పరిహారాల గురించి చెప్పాడు. అప్పటి నుండి రామయ్యలో ఎంతో మార్పు వచ్చింది. ప్రతిరోజు ఉదయాన్నే లేచి వాకిలి మొత్తం శుభ్రపరిచి గడప దగ్గర శుభ్రపరిచేవాడు. అప్పటి నుండి అతని భార్య సాయంత్రం వేళలో చిన్న మట్టి దీపం గడప దగ్గర ఉంచేది మరియు నమస్కారం చేసుకునేది. సుగుణ తెల్లవారుజామునే నిద్ర లేచి ఇంటి ముందు వాకిలి తుడిచి నీళ్లు చల్లి రంగవల్లికలు, అందమైన ముగ్గులు వేయసాగింది మనస్ఫూర్తిగా. చెప్పులు చెల్లా చెదురుగా కాకుండా ఒక క్రమ పద్ధతిలో ఒక పక్కగా ఉంచడం, చుట్టుపక్కల వాళ్ళతో ప్రేమగా ఉండటం చేసేది సుగుణ. రాత్రిపూట ఇంటి ముందు చీకటి లేకుండా చిన్న విద్యుత్ బల్బును ఏర్పాటు చేశారు. సుగుణమ్మ పసుపు నీటితో గడపను తుడవడం చేసేది. రామయ్య బయటకు వెళ్ళేటప్పుడు గడపను లక్ష్మీదేవి స్వరూపంగా భావించి నమస్కరించేవాడు. ఈ మార్పులతో ఆ కుటుంబంలో ఎంతో పెద్ద మార్పులు ఏర్పడ్డాయి. ఆర్థికంగా బలపడ్డారు. కుటుంబంలో అందరూ సంతోషంగా ఉన్నారు. ఈ విధంగా వారి జీవితంలో లక్ష్మీదేవి ప్రవేశించింది, వారి ఆనందాలకు కారణమయ్యింది. ఈ కథ ముగిసింది, కానీ మన ఎంపిక మాత్రం ఇప్పుడే మొదలవుతుంది. అదృష్టం మనల్ని వదిలి వెళ్ళిందని కాదు, మనమే దానికి దారి చూపలేదు. ఒక దీపం, ఒక ముగ్గు, ఒక క్షణం శ్రద్ధ, ఇవే చీకటిని ఆపే గోడలు. ఈరోజు సాయంత్రం గడప దగ్గర ఒక దీపం వెలిగించి చూడండి. గుర్తుంచుకోండి, గడప వెలిగితే జీవితం వెలుగుతుంది.